V S three sixty nine T V news కి స్వాగతం.
సీజనల్ వ్యాధుల గురించి మాట్లాడుతున్న పాములపాడు మండల డాక్టర్ నాగలక్ష్మి. నంద్యాల జిల్లా మండల కేంద్రమైన పాములపాడు గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ డాక్టర్ నాగలక్ష్మి సీజన్లో వచ్చే వ్యాధులు ప్రజలకు సోకకుండా నివారణ మార్గాలను చెప్పడం జరిగింది. వర్షాకాలంలో గ్రామాలలో నివసించే ప్రజలు ఈ మూడు నెలలు ఇళ్ల చుట్టుప్రక్కల శుభ్రంగా ఉంచుకొనవలెను. కాగబెట్టిన నీటిని చల్లార్చుకుని త్రాగవలెను. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము వేడివేడి పదార్థములు అప్పటికప్పుడు వండుకొని తినవలెను. క్లోరిన్ టాబ్లెట్స్ ను ఒక బిందె నీళ్లలో ఒక టాబ్లెట్ పొడిగా చేసుకుని బిందెలో కలిపి త్రాగవలెనని medical officer doctor Nagalakshmi V S three sixty nine T V news ఛానల్కు వివరించారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ నాగలక్ష్మి, పాములపాడు మెడికల్ ఆఫీసర్ని. ఈరోజు V S three sixty nine T V reporter గారు రావడం జరిగింది మా పిహెచ్సికి. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తీసుకునే చర్యల గురించి ఒకటి రెండు మాటలు చెప్పాలని డిసైడ్ అయ్యాము. దీంట్లో ఈ వర్షాకాలంలో ఈ మూడు నెలల్లో కొన్ని జాగ్రత్తలు ప్రజలు తీసుకుంటే వాళ్ళు కానీ మేము కానీ ఇబ్బంది పడకుండా ఉంటాము. ఏంటంటే ఫస్ట్ అండి, ఎక్కడైనా వర్షాలు పడినప్పుడు వాళ్ళ ఇంటి చుట్టుపక్కలలో ఎటువంటి అపరిశుభ్ర పరిస్థితులు లేకుండా చూసుకోవాలి. ఇల్లు శుభ్రంగా పెట్టుకోవాలి. ఏ టయానికి ఆ టైము, పొద్దుట, మధ్యాహ్నము, రాత్రి ఏ అప్పుడప్పుడు వండినవి మాత్రమే అప్పుడు తీసుకోవాలి. మరుసటి రోజు తీసుకోవడము అలాంటివి చేస్తే వా వాంతులు, బేదులు ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. రెండోది, తాగునీళ్ళు ఏవైనా కానీ పూర్తిగా బాగా మరగ కాచి చల్లార్చే తాగితే చాలా మంచిది. అట్లాంటప్పుడు ఏమైనా క్రిమి కీటకాలు మనకు నీళ్ళలో ఉన్నా కూడా అవి చనిపోతాయి. వడగట్టి కాచి చల్లార్చి వడగట్టి తాగిన నీళ్లు చాలా శ్రేష్టము. ఆర్ అదర్వైజ్ మినరల్ వాటర్ తీసుకుంటారా అంటే అదైనా పర్వాలేదు. మినరల్ వాటర్ కాకుండా కాచి చల్లార్చిన నీళ్లు కాకుండా, లేదు మేము మామూలు బోర్ నీళ్లు తాగుతున్నాము అనేటట్లుంటే మా ఆశాలు ఇంటింటికి తిరుగుతుంటారండి. ఈ మూడు నెలలు ప్రతిరోజు హౌస్ టు హౌస్ సర్వే చేయమని వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చాము. వాళ్ళు తిరిగినప్పుడు ఓఆర్ఎస్ ప్యాకెట్లు, తర్వాత ఏదైనా వాంతులు బేదులు కాకుండా ట్యాబ్లెట్లు, ఆ రెండు కాకుండా పార్ట్ క్లోరినేషన్ అంటే నీళ్లు క్లోరిన్తో బ్లీచ్ చేసి తర్వాత తాగేందుకు వీలుగా పార్ట్ క్లోరినేషన్ కోసము క్లోరిన్ ట్యాబ్లెట్స్ మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు ఒక ట్యాబ్లెట్, ఒక బిందెకి ఒక ట్యాబ్లెట్ను నలగొట్టి దాంట్లో బిందె నీళ్ళలో వేసి ఒక గంట తర్వాత ఆ నీళ్లు తాగితే క్లోరినేషన్ పూర్తిగా జరుగుతుంది. దానివల్ల ప్రజల ఆరోగ్యానికి ఎటువంటి హాని లేకుండా ఉంటుంది. సో ఇలాంటివి తీసుకోమని చెప్తున్నాను. నాన్ వెజ్ తినడం మానేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే సరిగ్గా ఉడికి ఉడకకుండా తీసుకున్న నాన్ వెజ్ వల్ల అందులో ఉండే సూక్ష్మక్రిములు అలాంటివి ఏమైనా ఉంటే అది తప్పకుండా ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. అది ఎందువల్ల వచ్చింది అని ఫుడ్ పాయిజనింగ్ కావచ్చు, లేదంటే వాటర్ పాయిజనింగ్ కూడా కావచ్చు. ఈ రెండు అవాయిడ్ చేయడానికి ఈ నేను చెప్పిన పద్ధతులన్నీ పాటిస్తే ప్రజలకు ఆరోగ్యం బాగుంటుందని మేము సూచిస్తున్నాము. మా సూచనలు, సలహాలు పాటిస్తే తప్పకుండా అందరూ హెల్తీగా ఉంటారు. మాకు అదే కావాలి, మా ఉద్దేశం కూడా అదే. ఆ, అందరికీ thanks అండి.